మిత్రులకు ధన్యవాదములు. నా పేరు dasari veeraiah. మా భార్య అయినటువంటి duggirala ZPTC Mekathoti Aruna, మా అమ్మగారు కూడా మా విలేజ్కి 3 సార్లు సర్పంచి, ఇంకోసారి ఎంపీటీసీగా కూడా చేసి ఉన్నారు. దాదాపు 25 సంవత్సరాల నుంచి నేను ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటున్నాము. అలాగే నేను ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకున్నాను. మేము ఎప్పుడు కూడా ఎలాంటి వివాదాలకి వెళ్ళిన వ్యక్తులం కాదు. గత ఎలక్షన్స్లో ysrcp తరఫున పనిచేశాము. పనిచేసినందుకు 2024 ఎలక్షన్స్లో కౌంటింగ్ రోజు తుమ్మపూడి అనే విలేజ్లో ఆ విలేజ్ పక్క గ్రామానికి చెందిన వ్యక్తి ఆ విలేజ్ రావటం, ఆ విలేజ్లో ఏదో చర్చి దగ్గర గొడవ జరగటం, క్రికెట్ బ్యాట్ పెట్టి ఎవరో కొట్టారని ఒక అతను చనిపోవటం జరిగింది. ఆ కేసులో మాకు సంబంధం లేకపోయినా సరే కౌంటింగ్ రోజు నేను మా ఇంటి దగ్గర నుంచి ఎటు వెళ్ళలేదు. ఎలాంటి కేసు విచారణలో ఎలాంటి కాల్ డేటాలు కానీ, ఎలాంటి టెక్నికల్ ఎవిడెన్స్ కానీ ఏమీ లేకుండా మేమేదో కుట్ర చేసి చంపించామని చెప్పేసి మమ్మల్ని ఆ హత్య కేసులో నిందితుడిగా పెడతాం జరిగింది. మేము కూడా కోర్టుకు సరెండర్ అయ్యి కోర్టు ద్వారా బెయిల్ తెచ్చుకొని ఊర్లోనే ఉంటున్నాము. ఈరోజు సోషల్ మీడియాలో ఒక వార్త చూశాను. ఎవరో తెనాలికి చెందిన పిల్లి అబ్రాం గారి కుమార్తె సంధ్యారాణి అంట, సుధారాణి. ఆ అమ్మాయి ఎవరో అబ్రాం గారు ఎవరో కూడా మాకు తెలియదు. వాళ్ళు నాకు స్నేహితులైన గడ్డెడి సురేంద్ర, వాళ్ళ తమ్ముడు బాలయ్య వీళ్ళందరూ కలిసి ఆమెని మెడ మీద కత్తి పెట్టి ఆమె ఆస్తి ఏదో మేము కబ్జా చేశామని, ఆమె ఇల్లు ఖాళీ చేశామని చెప్పేసి ఈరోజు గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారి ప్రజా దర్బార్లో కంప్లైంట్ చేయడం జరిగింది. మంత్రి గారు ఆ కంప్లైంట్ మీద విచారణ చేయమని కింద అధికారులకు చెప్పడం కూడా జరిగింది. ఈలోపు పత్రికల్లో, సోషల్ మీడియాలో ఫలానా దాసరి duggirala ZPTC భర్త ఇలాగిట్ట చేసాడని ప్రాపగండ చేయటం చాలా బాధేసి మీ ముందుకి రావాలని అనుకున్నాను. మరి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఇవాళ ఎవరైతే కంప్లైంట్ చేశారో ఆమెకి నాకు ఎలాంటి సంబంధం లేదు. దీంట్లో గడ్డేటి సురేంద్ర 1వ వార్డు కౌన్సిలర్ నాకు కులపరంగా స్నేహితుడు, పార్టీలో కలిసి ఉండేవాళ్ళు. గత సంవత్సరం నుంచి అతనికి నాకు కూడా కొన్ని అభిప్రాయ భేదాలు ఉండుట వలన నేను అతను మాట్లాడుకోవటం లేదు. నేను తెనాలి ఒక్కో నెలలో ఒకసారి కూడా తెనాలి వెళ్ళటం కూడా జరగట్లేదు. నా పనులు నేను చేసుకుంటున్నాను. దయచేసి ఇలాంటి కంప్లైంట్ వచ్చినప్పుడు పోలీస్ అధికారులు క్షుణ్ణంగా, ఈరోజు టెక్నాలజీ ఉన్నది, ఫోన్లు ఉండవి, అలాగే కాల్ డేటాలు తీసుకోవచ్చు, లొకేషన్స్ తీసుకోవచ్చు. విచారణ నిష్పక్షపాతంగా చేసి మా పాత్ర ఉంటే మీరు ఎలాంటి శిక్షించినా కూడా మేము బాధ్యులమే. అలా కాకుండా ఎవరో కంప్లైంట్ ఇచ్చారని మా మీద బ్యాడ్ ప్రాపగాండ చేసి విచారణతో సంబంధం లేకుండా మొన్న జరిగినటువంటి హత్య కేసులో ఈ రోజున ఏ కేసు అయినా సరే చిన్న చిన్న కేసుకు కూడా ఫోన్ కాల్ డేటా, లొకేషన్స్ ఇవన్నీ తీసే పోలీసులు మొన్న నన్ను అక్రమ కేసులో ఇరికించిన కేసులో నేనెక్కడున్నాను, నాతో పాటు కుట్ర చేసిన ఇంకో ఏడుగురు ఎక్కడున్నారు, వాళ్ళ ఫోన్కి నా ఫోన్కి ఎప్పుడన్నా కాల్ డేటాలు ఉండయా, వాళ్ళు మేము ఎప్పుడన్నా మాట్లాడుకున్నాం, ఎలాంటి విచారణ లేకుండా అక్రమంగా కేసుల్లో ఇరికిచ్చారు. అలాగే ఇప్పుడు కూడా ఎవరో ఆమె ఎవరో ఇప్పటికీ మాకు తెలియదు. అలాంటి కేసులో మా మీద మేము కబ్జా కోరులమనో లేకపోతే మేము కబ్జాలు చేసేవాళ్ళం రకరకాల ప్రచారం చేయటం కరెక్ట్ కాదు. మేము కూడా ప్రజా జీవితంలో ఉన్నాం. మా ఆవిడ కూడా ఎలక్షన్స్లో కంటెస్ట్ చేసి పోటీ చేసి గెలిచాము. మా దగ్గర కూడా అనేక మంది అనేక పనుల మీద మా దగ్గర కూడా వస్తుంటారు. అవసరమైతే గౌరవ మంత్రి నారా లోకేష్ గారిని కూడా ప్రజా దర్బార్లో కలిసి ఇలాంటి తప్పుడు కేసుల మీద నిజ నిజాలు తెలుసుకోమని ఆయనకు కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. అలా కాకుండా మమ్మల్ని అన్యాయంగా అక్రమ కేసుల్లో ఇరికిచ్చి ఎవరో ఏదో లాయర్ చెప్పాడని ఇంకోటి చెప్పాడని అలాంటివి చేస్తే మాత్రం న్యాయ పోరాటం చేయటం జరుగుతుంది. దయచేసి ఈరోజు వచ్చిన వార్త ప్రచారాన్ని ప్రజలెవరూ నమ్మొద్దని, మాది అలాంటి కుటుంబం కాదు, నేను అలాంటి వ్యక్తిని కాదు. 2017లో కూడా నా మీద ఒక కేసు ఉన్నప్పుడు నేను గౌరవ హైకోర్టులో క్వాష్ అయింది. నేను ఎప్పుడు మీడియాలో రౌడీ షీటర్లు అని రాస్తున్నారు, నా మీద ఈ రోజుకి ఎప్పుడూ రౌడీ షీట్ లేదు. నా మీద మొన్న అక్రమంగానే కేసు పెట్టారు. ఆ కేసులో నేను హైకోర్టుకి క్వాష్కి వెళ్తున్నాను. కానిస్టేబుల్ నుంచి ఐజీ గారి వరకు మొత్తానికి తెలుసు ఈ కేసులో veeraiah అనే వ్యక్తిని అక్రమంగా పెట్టామనే విషయం తెలుసు.
దేవుడు అనే వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు, ఆ కేసులో నేను బయటపడతాను. దయచేసి నిజమై నేను ఈరోజు ఇందాకే 3:30 గంటలకి తెనాలి 2 టౌన్ సిఐ గారికి కూడా నేను ఫోన్ చేశాను. సార్, నా మీద ఇలా మీడియాలో వచ్చింది, కంప్లైంట్ ఇచ్చిన అమ్మాయి మీ ఏరియాకి సంబంధించిన అమ్మాయి అని తెలిసింది, వాళ్ళు ఎవరో నాకు తెలియదు, గతంలో వాళ్ళు ఏదో కేసులు పెట్టుకున్నారు, ఏం చేసుకున్నారో కూడా నాకు తెలియదు. నేను ఈ మధ్యకాలంలో మీ ఊరు కానీ మీ ప్రాంతంలో కానీ మీ లొకేషన్లో కానీ నేను ఎప్పుడు రాలేదు అని కూడా వివరంగా ఆయనకి చెప్పాను. మీరు ఎనీ టైం పిలిచినా మేము మీకు మీ దగ్గరకు విచారణ రావడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, నిజ నిజాలు తెలుసుకోమన్నాం. ఈ 2-3 రోజుల్లో ఎస్పీ గారిని కానీ మేము మా మిస్సెస్ జడ్పీటీసీ మేము కొంతమంది ప్రజాప్రతినిధులతో వెళ్ళి ఎస్పీ గారిని కలవడం జరిగిద్ది. అలాగే.